ఫ్రెండ్స్, మనకి Group 4 ఎగ్జామ్ యొక్క cut-off అనేది చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. ఎందుకనేది ఒకసారి గమనించుకున్నట్లయితే, Group 4 ఎగ్జాము నోటిఫికేషన్ వచ్చిన సందర్భంలోనే అదే సమయంలో SI, constable, diploma lecturers, junior lecturers, TGT, PGT, DAO, Group 1, Group 2, Group 3 ఇట్లా ఈ విధంగా మిగిలిన అన్ని కూడా నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. సో ఇదే సందర్భంలో చూసుకున్నట్లయితే మనకు Group 1 అయితే రద్దయింది, Group 2 పోస్ట్పోన్ అయింది, Group 3 కూడా పోస్ట్పోన్ కావడం జరిగింది, DAO కూడా క్యాన్సల్ కావడం జరిగింది. సో ఇవన్నీ తర్వాత జరిగే ఎగ్జామ్స్. ఇంకా ఎస్ఐ రిజల్ట్ రావడం జరిగింది. ఆల్రెడీ ఈ ఎస్ఐ రాసిన వాళ్ళే Group 4 కూడా రాయడం జరిగింది. ఎస్ఐ జాబ్ వచ్చిన వాళ్ళు Group 4 మెరిట్ లిస్ట్లో చాలామంది ఉన్నారు. సో కాబట్టి ఎస్ఐ ట్రైనింగ్లో ఉన్న వాళ్ళు ఈ SI job, DL job, JL job, TGT, PGT ఇవన్నీ Group 4 కంటే కూడా హై క్యాడర్ జాబులు కాబట్టికే ఇందులోపల జాబ్స్ వచ్చిన వాళ్ళు Group 4లో మెరిట్ లిస్టులలో చాలామంది ఉన్నారు. అదేవిధంగా కానిస్టేబుల్ కూడా Group 4 క్యాడర్ అయినప్పటికీ దాదాపు ఇందులోపల కొంచెం సివిల్ ఇంకా కొంచెం బెటర్ జాబులు ఉన్న వాళ్ళు ఆల్రెడీ జాయిన్ అయిపోయారు. దాదాపు ఈ పోస్టులన్నింటినీ చూసుకున్నట్లయితే మనకి ఒక 20,000 పోస్టుల దాకా ఇప్పుడు భర్తీ అవుతున్నట్లు మనకు అర్థమవుతూ ఉంది. ఈ యొక్క కానిస్టేబుల్, ఎస్ఐ, డిప్లొమా లెక్చరరు మరియు degree lecturer, junior lecturer, TGT, PGT ఇందులోపల already రిజల్ట్లు రావడం జరిగింది. ఇంకా కొన్ని సీక్వెన్స్ ప్రకారం వస్తూ ఉన్నాయి. Only general ranking list Group 4 పెట్టినప్పటికీ మిగిలిన అన్ని రిజల్ట్లు ఇచ్చారు ఆల్రెడీ. కాబట్టి ఇందులోపల వచ్చిన వాళ్ళు ఇక Group 4 సైడ్ అయితే రారు. కాబట్టి కొన్ని వేల మంది మాత్రం Group 4 వెరిఫికేషన్ కూడా రారు. కాబట్టి Group 4లో తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కొంతమంది ఇప్పుడు మొన్న న్యూస్లో రావడం జరిగింది, Group 4లో మార్కులు తక్కువ వచ్చినాయని ఒక అమ్మాయి సూసైడ్ చేసుకోవడం జరిగిందని చెప్పి. కాబట్టి ఇలాంటి బాధపడి ఇట్లాంటి చర్యలు తీసుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే జాబ్ అనేది ఒక చిన్న పార్ట్. ఈ జాబ్ కాకపోతే ఇంకా వేరే జాబులు కూడా మనకు రెడీగా ఉన్నాయి. ఈ యొక్క 2024లో దాదాపు మొత్తం జాబ్స్కు సంబంధించిన ఇయరే ఇది అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్లో కూడా ALP notification వచ్చింది. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఆర్ఆర్బికి సంబంధించి ఆర్ఆర్బి ALP, అదే కాకుండా టెక్నీషియన్ మార్చి 9th నుంచి అప్లికేషన్కు ఛాన్సు ఇస్తూ ఉన్నారు మార్చి 9th నుంచి. అవి కూడా 9,000 పోస్టులు, గ్రేడ్ 1 వచ్చేసి 1,100, మిగిలినవి 7,900, అంటే 9,000 అప్రాక్సిమేట్లీ పోస్టులు అవి కండక్ట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎన్టీపీసీ ఇవి టెక్నీషియను ఇంతసేపు చెప్పింది. అదేవిధంగా ఎన్టీపీసీ మరియు గ్రూప్ డి, ఈ విధంగా చాలా పోస్టులు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆర్ఆర్బి రైల్వే శాఖ నుంచి భర్తీ చేస్తూ ఉన్నది. కాబట్టి చాలా మిగిలిన వాళ్ళకు ఎవరికైతే ఇంకా రాదు అనుకున్న వాళ్ళు ఎటువంటి అఘాయిత్యాలు చేసుకోకుండా మిగిలిన వాటికి కొంచెం కష్టపడితే వాళ్ళ యొక్క లక్ష్యాన్ని రీచ్ కావచ్చు. కొన్ని వేల పోస్టులు అనేటివి ఇప్పుడు నోటిఫికేషన్లు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ కూడా దాదాపు 2 లక్షల పోస్టులను ఫిలప్ చేస్తా అని చెప్పేసి మనకు హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మెగా డిఎస్సి రానున్నది. డిఎస్సికి కూడా చాలామంది ప్రిపేర్ అవుతారు కొంతమంది. ఇంకా చూస్తే పోలీస్ కానిస్టేబుల్ కూడా 15,000 పోలీస్ కానిస్టేబుల్ కూడా ఇస్తా అని చెప్పేసి మనకు ప్రకటన ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే క్లెవర్ స్టూడెంట్స్ అనేటోళ్ళు దాదాపు 20,000 మంది దాకా కాంపిటీషన్ నుంచి తొలగిపోయే అవకాశము ఉన్నది. ఇక మిగిలిన లెస్ అంటే ఇంతకంటే కొంచెం తక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఇంకా కొంచెం నాలెడ్జ్ గెయిన్ చేసుకొని, ఇప్పుడు గ్రూప్ 2 ఉంది, గ్రూప్ 3 ఉంది, ఇప్పుడు Group 4 రాని వాళ్ళే మళ్ళీ గ్రూప్ 2 గ్రూప్ 3కి కూడా ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఇప్పుడు ఆల్రెడీ జాయిన్ అవుతూ ఉంటారు జాబ్లో. వీళ్ళకు ఇక జాయిన్ అయిన తర్వాత వీళ్ళకు చదువుకోవడానికి కూడా టైం ఉండదు. అప్పుడు గ్రూప్ 3, గ్రూప్ 3, గ్రూప్ 2 అనేది Group 4 రాని వాళ్ళే వీటిని క్రాక్ చేస్తారు. సో ఏం బాధపడాల్సిన పని లేదు, వీళ్ళకు మంచి చదువుకోవడానికి అవకాశం ఉంది. డిసప్పాయింట్ కాకుండా, నర్వస్ కాకుండా వాళ్ళు కనుక లక్ష్య సాధన వైపు దృష్టి పెట్టినట్లయితే ఈజీగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎలాంటి చర్యలకు పాల్పడకుండా కొంచెం హోప్ తోటి ఇప్పటిదాకా ఇక్కడి వరకు చదివారు, చాలా వరకు కష్టపడి ఇక బార్డర్ దాకా వచ్చారు. సో అదే లెవెల్లో కొంచెం ఇంకా కొంచెం ఎక్కువ శ్రమ పడ్డట్లయితే వాళ్ళు వాళ్ళ యొక్క టార్గెట్ను రీచ్ అవుతూ ఉంటారు. ఏఎల్పి కూడా మంచిగానే ఇంకా పోస్టులు ఎక్స్టెన్షన్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే 5,696 పోస్టుల నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇది 9,000 NTPC group D అయితే ఇంకా ల్యాక్స్లో ఇస్తారు సెంట్రల్ గవర్నమెంట్ ఇండియా మొత్తం. ఒక 10,000 20,000 అయినా 10,000 పోస్టులు అయినా మనకు సికింద్రాబాద్ జోన్కి వచ్చే అవకాశం ఉంది తెలంగాణకి. సో మిగిలిన వాటి అన్నిటి కూడా దృష్టి పెట్టి చదివితే ఈజీగా సక్సెస్ అవుతారు. ఇందులోపల కూడా మనకు ఒక 2000 నుంచి 2500 వరకు, 2500 వరకు దాదాపు జాయిన్ కాకుండా ఉండే అవకాశం ఉన్నది. మిగిలిన జాబులు వచ్చి వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు. వీళ్ళందరూ మెరిట్ లిస్ట్లోనే ఉన్నారు. డిఎల్ వచ్చిన వాళ్ళు, జేఎల్ వచ్చిన వాళ్ళు, టీజీటీ, పీజీటీ వచ్చిన వాళ్ళు, ఎస్ఐ వచ్చిన వాళ్ళు, కానిస్టేబుల్ వచ్చిన వాళ్ళు దాదాపు 2500 మంది దాకా మనకి ఈ యొక్క Group 4లో మెరిట్ లిస్ట్లో ఉన్నారు. కాబట్టి వీళ్ళు ఆల్మోస్ట్ జాయిన్ అయ్యే అవకాశము లేదు. ఎందుకంటే పెద్ద పోస్టులను వదిలిపెట్టి చిన్న పోస్టులకు రారు కాబట్టి ఇంకా కిందికి 2500 వరకు కిందికి దిగే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా మంది డిసప్పాయింట్ కాకుండా హోప్ తోటి ఉండండి. ఇంకొకటి ఏంటంటే అట్లనే చదువుడు వదిలిపెట్టకుండా శ్రమ పడుతూనే ఉండండి. ఇంకా డిఏఓ నెంబర్ 1 పోస్ట్ ఇది డిఏఓ. ఈ డిఏఓ పోస్ట్ కూడా పోస్ట్ పోన్ చేయడం జరిగింది. Group 1, group 2, group 3 main పోస్టులు అన్నీ ఇంకా ముందున్నాయి. వీటన్నిటి ఇవి ఇంకా చాలా నెంబర్ 1 పోస్టులు కాబట్టి ఇవి కనుక కొట్టినట్టయితే వీళ్ళందరికీ బాస్ లెక్క పైన చేరిపోవచ్చు. కాబట్టి ఎవరైతే ఓడిపోతారో వాళ్ళే నెక్స్ట్ వీళ్ళందరికీ కూడా బాస్ అయ్యి వచ్చే అవకాశం ఉన్నదనేది దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క నమ్మకంతో హోప్ తోటి ముందటికి వెళ్ళే ప్రయత్నం చేయండి. కానీ ఎటువంటి అఘాయిత్యాలు చేసుకోవద్దని మన ఛానల్ ద్వారా ఈ యొక్క స్టూడెంట్స్కు విన్నవిస్తూ ఉన్నాము. ఇంకా చెప్పాలంటే ఈ central government RRB technician, ALP, NTPC వీటన్నిటికీ మ్యాథ్స్ రీజనింగ్ అనేటివి చాలా ఇంపార్టెంట్. వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసినట్లయితే, ఇదే మ్యాథ్స్ రీజనింగ్ కాన్సన్ట్రేట్ చేస్తే మనకు కానిస్టేబుల్లకు అదేవిధంగా ఎస్ఐకి కూడా చాలా ఈజీగా వీలవుతుంది. దీనికి సంబంధించి RS Agarwal number 1 book. RS Agarwal book కనుక మీరు బాగా ప్రాక్టీస్ చేసినట్లయితే టైం సేవ్ చేసుకోవాలి. ఎవరైనా చేస్తారు, కాకపోతే టైం సేఫ్ ఇన్ టైంలో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో చేయగలిగే ట్రిక్లను ఆర్ఎస్ అగర్వాల్ ఉన్న క్వశ్చన్లు, హార్డ్ క్వశ్చన్లు కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో చేయగలిగే మెథడ్లను కనుక నేర్చుకున్నట్లయితే ఈ యొక్క అన్ని జాబులు కూడా క్రాక్ చేయడం చాలా ఈజీ అవుతుంది. కాబట్టి డిసప్పాయింట్ కాకుండా మ్యాథ్స్ రీజనింగ్ మీద ఫోకస్ పెట్టండి. ఈ యొక్క మన ఛానల్ ద్వారా ఆర్ఎస్ అగర్వాల్ మ్యాథ్స్ రీజనింగ్ అనేది టీచింగ్ చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకునే అవకాశం చేయండి. అది అందరూ కాస్ట్ పెట్టి కోచింగ్లల్లో మరియు ఈ యొక్క ఛానల్ ద్వారా కూడా ఎంతో కొంత అమౌంట్ పే చేసి అందరూ చూసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మన యొక్క ఈ ఛానల్ ద్వారా ఎటువంటి కాస్ట్ లేకుండా కూడా అందరికీ ఫ్రీ సర్వీసు అందించే ఆలోచనలో ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ముందున్న జాబులన్నింటిని కూడా క్రాక్ చేయండి. ఇందులోపల కూడా రాదనుకున్న వాళ్ళకు కూడా కొన్ని డిస్టిక్ లోపల ఊహించని విధంగా కట్ ఆఫ్ దిగే అవకాశం ఉంది. ఇక కొన్ని డిస్టిక్ లోపల ఎప్పట్లాగానే ఎక్కువనే ఉంది. వాస్తవం చెప్పాలంటే 2018 తోటి కనుక పోల్చుకున్నట్లయితే 2024లో కట్ ఆఫ్ అనేది చాలా దిగాలి. బట్ ఏం జరిగిందేమో చాలామంది నాకు ఫోన్ చేసి స్టూడెంట్స్ ఒక రకం చెప్పాలంటే వాళ్ళ ఆందోళన చెప్తా ఉన్నారు. అది నేను ఇంకా ఇప్పుడు చెప్పిన ప్రయోజనం ఉందో లేదో కానీ అలాంటి ఆలోచనలు ఉన్న కొంతమంది కూడా వాళ్ళు కామెంట్స్ తోటి షేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు 2018లో 254 అనేది టాప్ రావడం జరిగింది. సెకండ్ హైయెస్ట్ వచ్చేసి 230లో ఉండడం జరిగింది. ఇది జెన్యూన్ అని అంటా ఉన్నారు. సో ఇంత గ్యాప్ వచ్చేసింది. ఇక్కడ చూసుకున్నట్లయితే 220 నుంచి 219 ఇట్లా సీరియల్గా రావడం జరిగింది. సో ఇక్కడ అనుమానాలు ఎందుకు వస్తూ ఉన్నాయి చాలామందికి అని అంటే, ఏ అనుమానాలు అంటే గ్రూప్ 1 ఎందుకు రద్దయింది అని అంటే మనకు తెలిసిన విషయం ఏంటంటే ఇలా జరగకపోవచ్చు, కానీ స్టూడెంట్స్ యొక్క సందేహాలను వాళ్ళకు ఒక ప్రభుత్వం కూడా కొంచెం క్లారిఫై ఇస్తే వాళ్ళు డౌట్ లేకుండా ముందటికి ఇంకా ఫోకస్ తోటి చదివే అవకాశం ఉంటుంది ప్రభుత్వంలో వేసే నోటిఫికేషన్లో అనే ఉద్దేశంతో ఇది వాళ్ళకు కూడా ఒక క్లారిఫై అందించాలని చెప్పి భావిస్తూ ఉన్నాము. ఏంటంటే వీళ్ళు గ్రూప్ 1 వాళ్ళు ఎక్కడైతే మ్యానిపులేటింగ్ జరిగి ఉండే అవకాశం ఉంది అని చెప్పేసి డౌట్ పడి కోర్టుల కేసు వేస్తే గ్రూప్ 4లో ఎక్కువ ఎంఆర్ షీట్లు వచ్చినాయి అనే ఉద్దేశంతో, బయోమెట్రిక్ జరగలేదు అన్న ఉద్దేశంతో ఇది కేసు ఫైల్ అయ్యి క్యాన్సల్ కావడం జరిగింది. ఇదే ఇబ్బందులు గ్రూప్ 4లో కూడా జరిగి ఒక 1500 ఓఎంఆర్ షీట్లు అడిషనల్గా రావడం జరిగింది అని చెప్పి అది ఫోన్ కాల్ ద్వారా రాంగ్ రిపోర్ట్ వచ్చిందని చెప్పేసి తర్వాత సమాధానం చెప్పడం జరిగింది. అయితే ఫోన్ కాల్ ద్వారా దీన్ని కూడా వచ్చి ఉంటే ఇది కూడా రాంగ్ రిపోర్ట్ అని ఇది కంటిన్యూ చేయాలి, కానీ మరి అది చేయకుండా దాన్ని క్యాన్సిల్ చేసి దీన్ని ఎందుకు ఇలా చేసిరని చెప్పేసి వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. కానీ కాకపోతే వీళ్ళు గ్రూప్ 1 క్యాన్సిల్ అయినప్పుడే స్టాండ్ తీసుకోవాలి, ఇప్పటికి లేట్ అయింది కావచ్చు అని అనుకుంటా ఉన్నాను నేనైతే. ఆ డౌట్ ఉన్న వాళ్ళు కూడా ఒకవేళ బయోమెట్రిక్ అప్పుడు నోటిఫికేషన్లో వాళ్ళకి ఇచ్చారు అందుకే పెట్టలేదు కాబట్టి అది క్యాన్సిల్ అయింది, ఇది ఇవ్వలేదని అంటే చాలామంది ఏమంటా ఉన్నారంటే గ్రూప్ 4లో బయోమెట్రిక్ ఇవ్వకపోవడమే, నోటిఫికేషన్లు ఇవ్వకపోవడమే పెద్ద తప్పు, నోటిఫికేషన్లో బయోమెట్రిక్ గురించి ఇవ్వాలి అని అదే ఫస్ట్ మిస్టేక్ అనే ఆందోళన వ్యక్తపరుస్తూ ఉన్నారు స్టూడెంట్స్. మళ్ళా ఇంకొక డౌట్ ఏంటంటే ఇప్పుడు కానిస్టేబుల్కు ఎక్కువ మంది అప్లై చేసినప్పటికీ దానికి బయోమెట్రిక్ అనేది సక్రమంగా సక్రమంగా దానికి కండక్ట్ చేయడం జరిగింది బయోమెట్రిక్. అట్లాంటిది దీనికి ఎందుకు బయోమెట్రిక్ కండక్ట్ చేయలేకపోయారని గ్రూప్ 1 ప్రశ్న అడగడం జరిగింది. అదే Group 4 వాళ్ళు కూడా అదే డౌట్ వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. ఇక ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఇక్కడ 2018లో 215 4 నుంచి 230 వరకు దాదాపు 50 మెంబర్స్ మాత్రమే ఉండడం జరిగింది, అక్కడో మార్కు మీద అక్కడో మార్కు మీద. ఇక్కడ చూస్తే 220 నుంచి దాదాపు 200 మార్క్స్ మధ్యలోనే దాదాపు ఒక 100 మంది దాకా రావడం జరిగింది. అదేవిధంగా 185 అబోవ్ చూసుకున్నట్లయితే 1000 మెంబర్ అనేది దాదాపు ఇక్కడ ఉండడం జరిగింది. అక్కడ 3.5 ల్యాక్స్ మంది రాసిలు, ఇక్కడ ఇంకా అంతకంటే ఎక్కువ ఒక 8 lakhs 7.5 lakhs మంది రాసిర్రు అనుకుందాం. సో ఎంతమంది రాసినప్పటికీ 1 ల్యాక్లోనే కాంపిటీషన్ అనేది ఎప్పుడైనా ఉండడం జరుగుతుంది 1 ల్యాక్లో. సో ఈ 3.5 రాసిన అప్పుడు ఉన్న పోస్టులు చూసుకున్నట్లయితే 1521, ఇప్పుడున్న పోస్టులు చూసుకున్నట్లయితే 8039. సో ఈ క్రమంలో cut-off అనేది చాలా దిగాలి. అప్పుడు దాదాపు ఎంత cut-off దిగింది అని అంటే ఒక 80 మార్కుల వరకు cut-off దిగి 170 టాప్ నుంచి 80 మార్కులు డౌన్ అయ్యి 170 వాళ్ళకు కూడా జాబ్ రావడం జరిగింది. ఈ లెక్క మనం చూసుకుంటే ఇప్పుడు 220 నుంచి దాదాపు 80 దిగే పరిస్థితి లేదు. అప్పుడు పేపర్ ఈజీ రావడం జరిగిందంట, ఇప్పుడు పేపర్ హార్డ్ రావడం జరిగిందంట. హార్డ్ వచ్చినప్పటికీ పోస్టులు ఇంత ఎక్కువ పోస్టులు ఉన్నప్పటికీ cut-off అనేది కనీసం ఒక 60 అన్న దిగదా అని వాళ్ళకు డౌట్ వస్తూ ఉంది. 60 దిగినప్పటికీ ఎంతో కిందికి 220 నుంచి దాదాపు cut-off అని అంటే అప్పుడు అక్కడ 160, ఇక్కడ 80 దిగినప్పుడు ఇప్పుడు పోస్టులు ఎక్కువ, 60 కాదు 80, ఇప్పుడు దిగవా, ఇప్పుడు దిగాలి కదా అనే ఆలోచనల ఇప్పుడున్న స్టూడెంట్స్ కొంతమంది నాకు ఫోన్ చేసి వాళ్ళ ఆవేదన వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఎందుకంటే 10,000 అంటే 8,039 పోస్టులు, హార్డ్ పేపరు అండ్ ఇంకా చూసుకున్న ఇక్కడేమో ఈజీ 2018లో ఈజీ పేపర్ వచ్చింది. మళ్ళీ చూసుకున్నట్లయితే ఇక్కడ పోస్టులు తక్కువ ఉన్నప్పటికీ cut-off ఇంత దిగింది, స్కోర్ కూడా ఇంత దిగింది. ఇక్కడ కూడా cut-off అనేది కనీసం 80 మార్క్స్ దిగితే అది జెన్యూన్ స్కోర్ అయి ఉండేది, ఇట్లా అవకతవకలు జరిగినాయేమో అని కొంతమంది వాళ్ళు అభ్యంతరాలను వ్యక్తపరుస్తూ ఉన్నారు. కాబట్టి మీకు కూడా ఇలాంటి డౌట్లు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ ఇంకా కొంతమంది ఏమంటా ఉన్నారంటే ఇప్పుడు టాప్ 185 వచ్చిన అప్పుడు ఓఎంఆర్ షీట్లు కనుక గ్రూప్ 1లో ఓఎంఆర్ షీట్లు కనుక బయటికి తీపిచ్చారు. బయటికి తీపిస్తే అప్పుడు సిగ్నేచరు మిస్మ్యాచ్ అయింది. ఎగ్జామినేషన్లో ఇన్విజిలేటర్ తీసుకున్న సిగ్నేచరు ఇక్కడ ఓఎంఆర్ షీట్లో పెట్టిన సిగ్నేచర్ మిస్మ్యాచ్ అయ్యి మ్యానిపులేట్ అయిందని ఆడ ఫైండ్ అవుట్ చేసారు. ఇప్పుడు వీళ్ళు ఏమంటా ఉన్నారంటే 180 ఎబోవ్ ఒక 1500 మంది ఉంటే వీళ్ళ యొక్క ఓఎంఆర్ షీట్లు అన్నీ దాదాపు ఒకసారి చెక్ చేసినట్లయితే ఇక్కడ కూడా ఏమన్నా సిగ్నేచర్ అనేది మిస్మ్యాచ్ ఉందా, కరెక్ట్ ఉందా అనేది కూడా కన్ఫర్మేషన్ వస్తుంది. ఈ ఫెసిలిటీ ఒకటి ఏర్పాటు చేసి ఉంటే బాగుండేది అని స్టూడెంట్ ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇందులోపల కూడా క్లియర్ కట్గా పారదర్శకంగా జరిగిందా జరగలేదా అనేది కూడా వాళ్ళకు ఒక కన్ఫర్మేషన్ వచ్చేసి వాళ్ళు ఫర్దర్ స్టడీస్కు ఎటువంటి సందేహం లేకుండా డౌట్ లేకుండా ఇక మిగిలిన వాటన్నిటిని కూడా ఫోకస్ పెట్టి చదివే అవకాశం ఉందని చెప్పేసి స్టూడెంట్స్ భావిస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కొంచెం ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలంటే ఇది బాగా వీడియో ఆడదాకా రీచ్ అయితే చెప్పలేము. సరే, ఓకే. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ 180 ఎబోవ్ మార్క్స్ వచ్చిన వాళ్ళ దాంట్లో కూడా జెన్యున్ స్కోర్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఒకవేళ మ్యానిపులేట్ జరిగి ఏమన్నా మిస్టేక్ జరిగితే మాత్రము అక్కడ ఈ సిగ్నేచర్ తోటి మాత్రమే ఫైండ్ అవుట్ చేసే అవకాశం ఉంటుంది, అంతకంటే వేరే ఛాన్స్ కూడా లేదు. ఇది స్టూడెంట్స్ యొక్క ఆలోచన, ఇట్లాంటి థాట్స్ చేస్తూ ఉన్నారు. మీకు ఇంకా ఎట్లాంటి థాట్స్ ఏమన్నా ఆలోచనలు ఏమన్నా మీకు ఏమన్నా డౌట్లు సందేహాలు గినా ఉంటే కూడా మన కామెంట్ సెక్షన్ ద్వారా కామెంట్ చేయండి. సో ఇక ఒకవేళ ఇలాంటి ఏం జరగలేదు కావచ్చు అనేది కనుక మన ప్రభుత్వం కనుక కన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తే మనకి మిగిలిన ఈ ఆల్ కాంపిటీషన్ ఎగ్జామ్స్ కూడా అవి ట్రాన్స్పరెన్సీగా జరుగుతాయని హామీ కనుక ఇచ్చేది ఉంటే, ఎందుకంటే మనకు ఆ మధ్యలో లీకేజ్ గురించి చాలా ఇబ్బంది పడ్డారు. టీఎస్పీఎస్సీ బోర్డు చేంజ్ అయింది, ఇప్పుడైతే ఓకే మంచిది, అందరూ కూడా నమ్ముతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా చాలా నమ్మకంతో ముందడి చదవాలంటే ఇంకా కొంచెం కూడా ఏదైనా ప్రెస్ మీట్ ద్వారా కూడా ఇట్లాంటి సందేహాలను కూడా క్లియర్ చేస్తే బాగుంటుందని ఆశిస్తూ ఉన్నాము. ఓకే, ఎవరు కూడా డౌట్ పడకండి. ఈ ఇంకా అందరికీ అందరికీ చెప్పే విషయం ఏంటంటే ఈ యొక్క ఛానల్ ద్వారా మార్క్స్ తక్కువ వచ్చినాయని కూడా వాళ్ళు బాధపడొద్దు, జాబ్ రాలేదని కూడా డిసప్పాయింట్ కావద్దు. నెక్స్ట్ ఎన్నో జాబులు ఉన్నాయి, ఈ సంవత్సరం ఫిలప్ నోటిఫికేషన్ వచ్చేటివి వచ్చినాయి కూడా వాటికి కొంచెం కాన్ఫిడెన్స్ తోటి కొంచెం ఎక్కువ ఇంతకుముందు దానికంటే ఎక్కువ కష్టపడ్డట్టయితే ఈజీగా గెట్ ఇన్ అవుతారు అనేది అందరికీ మన ఛానల్ ద్వారా ఒక అడ్వైజ్ ఇస్తూ ఉన్నాము. కాబట్టి అందరు కూడా all the best. Thank you.